మీకోసం మంచి మాటలు మిత్రమా. పూర్వకాలంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి, స్వామి, మానవులందరూ ఎందుకు ఇంతలా దుఃఖంలోనే ఉంటున్నారు? మానవులందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలి అంటే ఎలా ఉండాలో మీరే కొన్ని మంచి మాటలు మానవుల కోసం చెప్పండి స్వామి అని పార్వతీదేవి అడిగిందట. ఇప్పుడు పరమేశ్వరుడు ఇలా కొన్ని మంచి మాటలు చెప్పారట. మీరు ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకరి దృష్టిలో చెడ్డవారే అవుతారు. కాబట్టి ఇతరులకు నచ్చాలని నటిస్తూ బ్రతకడం కంటే మీకు నచ్చినట్లు మంచి మార్గంలో బ్రతకడమే మంచిది. మీ ఆలోచన మారితే మీ జీవితమే మారుతుంది. క్రమశిక్షణ లేని చదువు, సంస్కారం లేని జ్ఞానం, ఆచరణ లేని మాటలు నీకే కాదు నీతో ఉన్న వారందరికీ కీడు చేస్తాయి. జీవితం అనేది పరుగు పందెం కాదు. కొంత దూరం పరిగెట్టగానే ఆట ముగియడానికి మరణించే వరకు పరిగెట్టవలసిన ప్రయాణమే జీవితం. అక్కడ గెలుపు ఓటమిలతో పని లేదు. మీరు పాల్గొంటున్నారా లేదా అన్నదే ముఖ్యం. పుస్తకాలను చదివితే జ్ఞానం మాత్రమే వస్తుంది. మనుషులను చదివితే లోక జ్ఞానం వస్తుంది. ఈ సమాజంలో జ్ఞానం కంటే లోక జ్ఞానం బ్రతకడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. నీ ఖాళీ పర్సు నేర్పే పాఠం ఈ లోకంలో ఏ గురువు నేర్పలేడు నేస్తమా. ఎంత గొప్పగా జీవించావో నీ చేతులు చెప్పాలి. ఎంత గొప్పగా మరణించావో ఇతరులు చెప్పాలి. చేతి నిండా డబ్బున్నప్పుడు నువ్వు ప్రపంచాన్నే మర్చిపోతావు. రూపాయి కూడా నీ చేతిలో లేనప్పుడు నిన్ను ప్రపంచమే మర్చిపోతుంది. గెలవాలన్న తపన, గెలవగలను అన్న నమ్మకం, నిరంతర ప్రయత్నం, ఈ మూడు ఉంటే ఈ ప్రపంచంలో దేన్నైనా సాధించగలవు. మీరు కేవలం విజయాల నుంచే పైకి రాలేరు. ఆటుపోట్లు, అపజయాల నుంచి కూడా చాలా నేర్చుకుని పైకి వస్తారు. నీకు మనసుకు బాధ కలిగిందని ఇతరులను బాధ పెట్టకు. అలా బాధ పెడితే నీకు వాళ్లకు తేడా ఏముంటుంది? ఓర్చుకోవడం వల్ల చాలా సమస్యలు రాకుండా ఉంటాయి. నేర్పుగా బ్రతకడం వల్ల నువ్వు అనుకున్న లక్ష్యానికి త్వరలోనే చేరుకుంటావు. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామినే నమః.